Hyderabad Uppal police station పరిధి న్యూ భరత్ నగర్ లో మహిళా మర్డర్ కేసును 12 గంటల్లోనే ఛేదించారు ఉప్పల్ పోలీసులు. ఉప్పల్ న్యూ భరత్ నగర్ లో 5 నెలలుగా ఓ హోటల్లో పనిచేస్తూ అద్దె ఇంట్లో ఉంటున్న మధుస్మిత, ప్రదీప్ బోలా దంపతులు వీరి మధ్య తరచూ గొడవలు పడుతున్నారు. ఆమె ప్రవర్తన సరిగా లేకపోవడం, రీల్స్ చేయడం, ఫోన్ తో గంటల తరబడి ఉండడం, ఆమె అనుమానం పెంచుకున్న ప్రదీప్ బోలా అర్ధరాత్రి చపాతీ పీటతో తలపై కొట్టడంతో స్పృహ కోల్పోయిన మధుస్మిత తర్వాత చున్నీతో ఆమె మెడకు బిగించి హత్య చేశారు భర్త ప్రదీప్. ఇక మృతదేహాన్ని బాత్రూంలో బస్తా సంచిలో ఉంచి తాళం వేశారు. బేగంపేట ఏరియాలో ప్రదీప్ ను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. కేసు నమోదు చేసుకుని రిమాండ్ కు తరలించారు ఉప్పల్ పోలీసులు.
ఫ్లైఓవర్ కింద మనకు ఒక చిన్నది మనకు చిన్న స్లమ్ ఉంటుంది ఒకటి. అక్కడ ఇంకొక ఒరిస్సా స్టేట్ అతను ఫ్రెండ్ ఉన్నాడు. వాడు మన దగ్గరికి వెళ్ళిండు. వాడు ఈ విషయం అంతా ఏం చెప్పలేదు. వీడు చెప్పకుండా వాని దగ్గరనే ఉన్నాడు. వాడు కూడా ఒక హోటల్లో, జల్పాన్ హోటల్లో వాడు ఏదో చిన్న జాబ్ ఇప్పించిండు వీనికి. వీడు అక్కడ పని చేసుకుంటూ ఉన్నాడు. అయితే తర్వాత ఇక్కడ ఈ డెడ్ బాడీ ఏమైందంటే ఈ 4 డేస్ తర్వాత నిన్న మార్నింగ్ పక్కా పోర్షన్ వాళ్ళకు స్మెల్ వస్తున్నది. స్మెల్ వస్తూ ఉంటే ఓనర్కు ఇంటిమేషన్ ఇచ్చి అందరు కలిసేసి డోర్ లాక్ బ్రేక్ చేశారు. బ్రేక్ చేసి లోపలికి వెళ్ళి చూస్తే బాత్రూమ్ లోపల హౌస్లో ఏం లేదు. బాత్రూంలోకి వెళ్ళి బాత్రూంలో చూస్తే మూట కనిపించింది. బాగా ఈగలన్నీ వాలి ఉన్నాయి అక్కడ. ఇమీడియట్గా పోలీస్కి ఇన్ఫార్మ్ చేస్తే మా ఇన్స్పెక్టరు మేమంతా పోయేసి అక్కడంతా చూసి ఇన్వెస్టిగేషన్ చేసి క్లూస్ టీమ్ని పిలిపించేసి వాని ప్రాసెస్ అంతా కంప్లీట్ చేశాము. వాళ్ళ తల్లిదండ్రులు ఒరిస్సా స్టేట్లో ఉంటారు. అంటే అమ్మాయి తల్లిదండ్రులు ఒరిస్సా స్టేట్లో ఉంటారు. వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చాము. వాళ్ళు వస్తూ ఉన్నారు. వాళ్ళు ప్రాబబ్లీ రేపు మార్నింగ్ రావచ్చు. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకు కూడా డెడ్ బాడీ వాళ్ళకి చూపించేసి వాళ్ళు ఏమైనా స్టేట్మెంట్లో వాళ్ళ స్టేట్మెంట్ ఉంటే తీసుకొని కంప్లీట్ చేస్తాం. అయితే ఈ ప్రాసెస్లో మనకి ఏంటంటే మనకు ఓనర్ ఇక్కడ ఎవరైతే ఉన్నారో టిఫిన్ సెంటర్ ఓనరు, మనం ఫోటో చూసి మనము అతన్ని పిలిపించేసి అతని ద్వారా మనం ఏంటంటే ఎక్కడెక్కడ వాడు ప్రాబబుల్ ఒరిస్సా స్టేట్ వాళ్ళు ఎక్కడ ఉంటారు అంటే మనతో మాట్లాడి ఉంటారు కదా ఓనర్తో, మాకు అక్కడ ఫ్రెండ్ ఉండి ఇక్కడ ఫ్రెండ్ ఉండి అని చెప్తారు కదా మనకు. అట్లా ఆ విధంగా మనం వెతుకుతూ వెతుకుతూ మనము పోయేసి అక్కడ స్లమ్లో చూసి మనకి ఇన్ఫర్మేషన్ ఉంటే దాని ద్వారా మనం వాడిని క్యాచప్ చేసాము. ఈ కేసు మనకు ఉప్పల్ పోలీస్కు మార్నింగ్ 8:30కి రిపోర్ట్ చేస్తే మనం ఈవినింగ్ 5:30 వరకు వాడిని అక్యూజ్ని పట్టేసుకున్నాం. పట్టేసుకుని డ్యూ ప్రాసెస్ చేసి వాడిని అరెస్ట్ చేసి చూపించేసి పంపిస్తున్నాం. ఈరోజు కోర్టుకు పంపించేసి ఫర్దర్ ప్రాసెస్ కంప్లీట్ చేసుకుంటాం.
సార్, ఆ అమ్మాయికి
ఉప్పల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఉన్న భరత్ నగర్ కాలనీ కి సంబంధించేసి ఒక ఇంట్లో డెడ్ బాడీ ఉన్నదని చెప్పేసి సమాచారం మేరకు పోలీస్ వాళ్ళు అక్కడ వెళ్ళిన తర్వాత మనకు ఆ ఇంట్లో ఒక డెడ్ బాడీ, అంటే బాత్రూంలో ఈ రైస్ బ్యాగ్లో కుక్కేసి టై చేసి అంటే ముడేసి ఉన్న ఒక మూట దొరికింది. దాన్ని విప్పి చూస్తే మనకు అందులో ఒక లేడీ శవం ఉన్నది అది అందులో. అయితే వీళ్ళు ఆ అమ్మాయిది డీటెయిల్స్ మనము వెరిఫై చేస్తే మధుస్మిత అమ్మాయి పేరు, అంటే మ్యారేజ్ లేడీ, అంటే 32 ఇయర్స్ ఉంటుంది. వీళ్ళు ఒరిస్సా నుంచి వచ్చారు. హస్బెండ్ ఏమో ప్రదీప్ భోలా అని చెప్పేసి ఏజ్ ఒక 42 ఇయర్స్ ఉంటాడు ఇతను. వీళ్ళు గత 6 మంత్స్ నుంచి అక్కడ అదే ఇంట్లో రెంట్కుంటున్నారు. ఓనర్ పేరేమో గోశెట్టి శ్రీనివాస్ అని ఉన్నాడు. అతను రెంట్కి ఇచ్చాడు. థర్డ్ ఫ్లోర్ 3 స్టోర్డ్ బిల్డింగ్ అది. టాప్ ఫ్లోర్లో వీళ్ళు రెంట్కుంటున్నారు. ఒక సింగిల్ బెడ్రూమ్ హాల్ ఇది. అయితే ఇతను 2019లో వీళ్ళది మ్యారేజ్ అయింది. వీళ్ళ నేటివ్ ఆఫ్ వీళ్ళది ఏంటంటే విలేజ్ ఆయాబా విలేజ్, కేంద్రపార పిఎస్, అదో ఒరిస్సా స్టేట్ అనమాట వీళ్ళది. మ్యారేజ్ తర్వాత వాళ్ళు ఇక్కడ వచ్చిండ్రు. వచ్చిన తర్వాత కొన్నాళ్ళు హైటెక్ సిటీలో పనిచేశాడు వీడు. వీడు హోటల్లో పనిచేస్తాడు, మాస్టరు. తర్వాత ఇక్కడ మళ్ళా ఉప్పల్కు షిఫ్ట్ అయిన వాళ్ళు. షిఫ్ట్ అయ్యి ఇక్కడ కోనార్క్ టిఫిన్ సెంటర్ అని ఉంది మనకు భరత్ నగర్లో, అక్కడ మాస్టర్గా పనిచేస్తూ ఉన్నాడు. అయితే ఈ అమ్మాయికి ఫస్ట్ నుంచి ఏంటంటే ఈ వైఫ్ సరిగా ఇతని అంటే పట్టించుకోకపోవడం, టైంకు ఫుడ్ ఇవ్వకపోవడము, వీడు కష్టపడి వచ్చిన తర్వాత చేయకపోవడము, అదేవిధంగా టిక్ టాక్ వీడియోస్ కొంచెం ఎక్కువ చేస్తాను, వీడు సోషల్ మీడియాలో ఎక్కువ కంటిన్యూస్గా ఉంటుందని చెప్పేసి ఈ అమ్మాయితోని గొడవ పడడంతో ఇష్యూస్ స్టార్ట్ అయినాయి. తర్వాత అదేవిధంగా ఇంతకుముందు కూడా వీళ్ళ సొంత విలేజ్లో కూడా వీళ్ళది ఒక అంటే 498 హరాస్మెంట్ కేసు కూడా అక్కడ పెట్టారంట. అదే కూడా కాంప్రమైజ్ కూడా చేసుకున్నారని తెలిసింది. ఇక్కడ వచ్చినాక ఇప్పుడు బాగానే ఉన్నారు. కానీ ఆ అమ్మాయి సరిగా వంట చేయకుండా, ఒక చిన్న పాప ఉంది, 10 మంత్స్ పాప కూడా ఉంది వీళ్ళకు. అయితే అవన్నీ సరిగా చూసుకోవడం అంటే భర్తను పట్టించుకోకుండా పాపను పట్టించుకోకుండా ఉన్నందుకు ప్రతిరోజు చిన్న చిన్న గొడవలు అయిపోతాయి. ఆ రోజు అంటే లాస్ట్ సండే రోజు మనకి ఇన్వెస్టిగేషన్ తెలిసింది ఏంటంటే ఎర్లీ మార్నింగ్ 3 o'clock గొడవ జరిగింది. గొడవ జరిగిన తర్వాత వాడు మనకు ఈ రొట్టెలు మనం రొట్టెలు చేసే పీట ఉంటుంది కదా రౌండ్ది, దాంతో కొట్టిండు, నెత్తి మీద కొట్టేసేసి ఆ అమ్మాయి బేహోష్ అయి పడిపోతే, అంటే మూర్చొచ్చి పడిపోయింది. పడిపోయిన తర్వాత ఏం చేసిండు, చున్నీ ఉంటుంది కదా, ఆ చున్నీ తీసుకొని మెడకు స్ట్రాంగ్లెస్ చేసిండు. పాప కూడా ఇంట్లో ఉన్నది, పడుకున్నది ఆ రూమ్లో. కానీ వీడు కిచెన్లో చేసిండు. చేసేసి చనిపోయింది. చనిపోయిన తర్వాత ఏం చేయాలో మనకు అర్థం కాలేదు. రైస్ బ్యాగ్ ఉంటుంది కదా మన అందులో బాడీ మొత్తం రైస్ బ్యాగ్లో పెట్టేసేసి షిఫ్ట్ చేద్దాం అనుకున్నాడు. కానీ మనకి ఎక్కడ అవకాశం దొరకలేదు. దాంతో ఏం చేసిండంటే ఆ రైస్ బ్యాగ్ను టై చేసి ముడేసేసి పక్కనే బాత్రూమ్ ఉంటుంది కదా, బాత్రూంలో పెట్టేసేసి డోర్ పెట్టేసేసి పాపని, చిన్న పాపని తీసుకొని వెళ్ళిపోయాడు వాడు. మనకి ఎక్కడ పోవాలో అర్థం కాలేదు. చక్కగా రైల్వే స్టేషన్కి వెళ్ళిండు. పాప 10 మంత్స్ పాపని తీసుకొని వెళ్ళిండు. అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడ వాడు ఏం చేసిండంటే ఒక అన్నోన్ పర్సన్, ఎవరో తెలియదు, పరిచయం లేదు, నేను ఇప్పుడే బాత్రూమ్కి పోయి వస్తా, జర మా పాపను చూడండి అని చెప్పేసేసి ఆ పాపను అక్కడ వదిలేసి వెళ్ళిపోయాడు. అన్నోన్ పర్సన్ ఏం చేసిండంటే గంట 2 గంటలు చూసిండు. చూసిన తర్వాత వీడు ఎక్కడ పోయిండు రాలేదని చెప్పేసి అక్కడ రైల్వే పోలీసు ఉంటారు కదా, రైల్వే పోలీసు వాళ్ళకి కంప్లైంట్ చేసిండు. కంప్లైంట్ చేస్తే రైల్వే పోలీస్ వాళ్ళు అక్కడ మన సెండ్ మన వీళ్ళది ఉంటుంది కదా చిన్నపిల్ల.